ఇప్పుడు ఈనాడు నేను వైసీపీ వాళ్ళు తిట్టమంటే తిట్టని అబ్బా, వైసీపీ వాళ్ళు తిట్టమంటే ఎవరింట్లో ఆడాలని పడితే వాళ్ళ ఇంట్లో ఆడాలని తిడతావా? వైసీపీ వాళ్ళు తిట్టమన్నారంటే ఇప్పుడు వచ్చాడా జగన్ నీకు? జగన్ నీకు బెయిల్ పెట్టాడా? నీకు ముందస్తు బెయిల్ ఇప్పించాడా? నీకు సుప్రీంకోర్టు నుంచి బెయిల్ ఇప్పించాడా? చెప్పరా నా కొడక, ఏ ఎక్కడొచ్చాడు రా జగన్ నీతోటి? ఎవడో గడ్డి తినమంటాడు ఎదవా. నీ ఎదవ నీ నీ బుర్ర ఏమైందిరా? ఇవాళ దళితుడని గుర్తొచ్చిందట. పాప వాళ్ళ వైఫ్ వచ్చి మాట్లాడుతుంది, ఏమంటాం మరి, ఇంకేం చేయలేము, మేము దళితులు అని అంటుందమ్మా. దళితులు అందరూ అలాంటి ఎదవ బతుకు బతకట్లేదమ్మా. మేము మాట్లాడాం, మేము పోరాడాం జగన్ రెడ్డి మీద. ఇదే జగన్ రెడ్డి మీద అతను అధికారంలో ఉన్నప్పుడు పోరాడాం, అంతేగాని అధికారం అండ చూసుకుని ప్రతిపక్షం మీద నోటుకొచ్చినట్టు రెచ్చిపోలేదు, నోటు దూరం తీర్చుకోలేదు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు అతని మీద మాట్లాడాం. జగన్ కేసులు పెట్టినా ఎదుర్కొని నిలబడ్డం తప్ప మా మేము మేము దళితులం కాబట్టి మా మేము కేసు వేసేటండి అని ఎదవేడుపులు మేము ఏడలేదు. ఎందుకంటే న్యాయానికి నిలబడ్డాం, న్యాయం కోసం పోరాడాం, అంతే తప్ప ఎవరిళ్లలో నా ఆడవాళ్ళ గురించో, పసిపిల్లల గురించో, భార్యల గురించి, పుట్టుకల గురించి నోటుకొచ్చినట్టు బాగితే నీ నీ నాలుగు కోసేయాలరా అసలు, నీ నోట్లో సీసం పోయాలరా. అలాంటి ఎదవ ఈ రోజు వచ్చి నన్ను వాళ్ళు ఎవరో తిట్టమంటే తిట్టాను అన్నాడటండి. ఒప్పుకుంటారండి? ఈ రాష్ట్ర ప్రజలు ఎవరైనా ఒప్పుకుంటారా? ఆడు నేను ఒకటే చెప్తానండి పోలీసు వారికి, నన్ను గతంలో వైసీపీ మీద పోరాడకుండా ఆపడానికి నా మీద చాలా చాలా ప్రయోగాలు చేశారు. ఇరవై రోజులు ఇరవై రెండు రోజులు జైల్లో పెట్టారు, కేసులు పెట్టారు, తిప్పేవారు, రౌడీ షీటర్ అన్నారు. ఇవన్నీ కాకుండా నన్ను ఒకసారి పెద్దాపురం పోలీస్ స్టేషన్లో వెళ్ళి, అంటే కండిషన్ బెయిల్ వెళ్ళాను. వెళ్తే సంతకం పెట్టించుకుని పంపించేయాలి. అక్కడ సీఏ అని ఒకడు ఉండేవాడు, సి జయకుమార్, ఇప్పటికే గాల్లో ఉన్నట్టున్నాడు, వారు పోస్టింగ్ వచ్చిందో లేదో తెలీదు. అతను వచ్చి పొద్దున్న పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంట ఐదు గంటల దగ్గర కూర్చోమని ఇచ్చింది కండిషన్ అన్నారు. కండిషన్ ఎప్పుడు అలాగే ఇవ్వదండి కోర్టు. పొద్దున్న నుంచి పది గంటల నుంచి ఐదు గంటల లోపు వెళ్ళి సంతకం పెట్టి రమ్మంది. కూర్చోబెట్టాడు. బాధపడుతూనే కూర్చున్నాను, ఏ తప్పు చేయలేదు. ఏ తప్పు చేయకపోయినా నన్ను ఇంత ఇలా హింసిస్తున్నారు ఏంటి, జగన్ మీద పోరాడుతున్నానని. ఈ లోపల కానిస్టేబుల్ వచ్చాడండి. వచ్చి రాజేష్ గారు ఈ రూమ్లోకి రండి అని సి రూమ్లోకి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళాక ఒక అట్టముక్క ఇచ్చాడు ఒకటి. అట్టముక్క మీద నా పేరు, నా తండ్రి పేరు, నా క్యాస్టు, నాకు అక్కడున్న ఒక కేసు వివరాలు, చిన్న కేసు, ఆ వివరాలు ఇలా పెట్టాడు. ఫోటో తీశారు. పోలీస్ స్టేషన్లో ఫోటో తీసి ఏమన్నారంటే, మీకు ఎస్పీ గారు ఫోటో తీయమన్నారండి అన్నారు. ఓకే, ఇలా చూశాను, దాంట్లో ఏమీ లేదు, నా వివరాలే ఉన్నాయి, సర్లే ఫోన్లో తీసుకొని అనుకున్నాను. కానీ ఆ తీసుకున్నప్పుడు కూడా మనసులో బాధపడుతున్నాను. తీసాడండి ఫోటో. మళ్ళీ కూర్చోమన్నారు, కూర్చున్నాను. అప్పుడైతే కళ్ళం నీళ్ళు వచ్చాయి నాకు. ఏమో ఏట్రా న్యాయం కోసం నిలబడడం కూడా ఇంత నేరమా? మాకు అన్యాయం జరుగుతుంది జగన్ రెడ్డి, నిన్ను గెలిపించినందుకు మాకు అన్యాయం చేయకని అడిగితే ఎంత దారుణంగా హింసింతాడా అనుకుంటూ బాధపడుతూనే ఉన్నాను.
నేను బయటకు వచ్చానండి. ఒక రెండు మూడు గంటల తర్వాత వెళ్ళమన్నారు, వచ్చాను. నేను వచ్చేటప్పటికి మొత్తం సోషల్ మీడియా అంతా ఫోటో హల్చల్ చేస్తుంది. ఏంటంటే రౌడీ షీట్ ఓపెన్ చేశారట రాజేష్ గడి మీద. రాజేష్ గడి ఇదిగో రౌడీ షీటరు, ఇగో పలకెట్టి ఫోటోలు తీస్తారు పోలీసులని, మొత్తం వైసీపీ సోషల్ మీడియా అంతా అదే ఉంది. అంటే పోలీసులు అక్కడ నా ఫోటో తీసి వీటిని ఇంకా బదనాం చేయాలి, ఆడికాడే సూసైడ్ చేసుకునేలా చేయాలని బయటకు అంత చేసి అంత ఘోరంగా టార్చర్ చేసేవారు మమ్మల్ని. కానీ నా కొడుకుని ఏం చేశారో కూడా ఇంకా తెలియదు బయటికి. ఆడు ఏం మాట్లాడాడో బయటికి రిలీజ్ చేయండి, ఆడు ఆడిచ్చిన వాంగ్మూలాన్ని బయటికి రిలీజ్ చేయండి, ఆడు చెప్పిన క్షమాపణ బయటికి రిలీజ్ చేయండి, ఆడు కాళ్ళు పట్టుకుంటే ఆ వీడియో కూడా బయట రిలీజ్ చేయండి. ఎందుకంటే రేపటి నుంచి మళ్ళీ ఇలాంటి ఎదవ నా కొడుకులు బయటకు వచ్చి మళ్ళీ రెచ్చిపోకూడదు. బయటకు వచ్చా నేను అనలేదు అంటాడు, ఏ నేనెవడు చెప్పను రా అంటాడు, లేకపోతే నేను క్షమాపణ అడగడం ఏంట్రా అదంతా అలా చేశారా అంటాడు. అదంతా రికార్డ్ అంతా బయట రావాల్సిందే, బయట పెట్టండి. ఎందుకో ఆడి పరువు గురించి మీరు ఎందుకు ఆలోచించాలి? ఎవడింట్లో పరువు గురించి, ఎవడింట్లో మహిళల గురించి ఆడ ఆలోచించినప్పుడు ఆడి పరువు గురించి పోలీసులు ఎందుకు ఆలోచిస్తారు? నిరపరాధులు ఉన్న మేమేమో నరకయాతన మేము అనిపిస్తే అంత దారుణమైన దరిద్రమైన దరిద్రులు అని అడుగులు ఇలాంటి వాళ్ళందరికీ మరి అంత సపర్యాద సపర్యాలు ఏంటంటే దాన్ని ఏమంటారు, సపర్యలు చేస్తే మాకు నచ్చట్లేదండి, మాకు నచ్చట్లేదు. దీంతోపాటు ఈయనొకడు ఎవరు, పివి సునీల్ కుమార్, ఆయన అన్నాడట, నేను నా మీద ఎవరైనా ఇది చేస్తే నేను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టేస్తాను. ఎందుకు పెట్టేస్తావు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు? నీ ఉద్యోగం నువ్వు తిన్నంగా చేసి ఉంటే నిన్ను ఎవరైనా ఎందుకంటారు? నీ మీద ఎవడన్నా ఎందుకు కేసు పెడతాడు? చట్టానికి వ్యతిరేకంగా అధికార దుర్వినియోగం చేసి నువ్వు వెళ్ళి రఘురామరాజు గారిని కూడా ఎత్తావు, నువ్వు వెళ్ళి రాజేష్ మహాసేన మీద శ్రీకాకుళంలో కేసు ఎడేసి అక్కడికి పిలిపించి మా కారు లాగేసుకుంటావు. నీ మీద ఎవడైనా కేసు పెడితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం పెట్టేస్తావా? ఇంకే ఎంతమందిని బెదిరిస్తారా ఎలాగా? మీలాంటి వాళ్ళు కూడా ఇంత దిగజారు మాట్లాడడం వల్ల అట్రాసిటీ చట్టానికి ఉన్న విలువ కూడా పడిపోతుంది సమాజం ముందు. మనంతా ఇదే డిస్కషన్. ఆ పివి సునీల్ కుమార్ కూడా ఎస్సీ ఎస్టీ పెడతానన్నాడట. ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అనేది బలహీనుల కోసం ఏర్పాటు చేసిన చట్టం. అది ఏ బలం లేక అణిచివేతకు గురయ్యే వాళ్ళు ఉపయోగించుకుంటారని పెట్టిన చట్టం అది. అంతేగాని పదవుల కోసమో ప్రమోషన్ల కోసమో అధికార దుర్వినియోగం చేసేసి మనుషులు తీసుకొచ్చి లాకప్లో పెట్టి హింసించేసి మీ మీద కేసు పెడతానంటే అప్పుడు ఉపయోగించిన కాదు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం. అప్పుడు పనికిరాదు అది. దానికోసం కాదు ఆ చట్టం ఏర్పాటు చేస్తా. నందిగం సురేష్ నందిగం సురేష్ కూడా అలాగే వాడారు జగన్ అన్న, మామూలు వాడకం కాదు. అయితే నందిగం సురేష్ అంత నోటి దురుసు మాటలు మాట్లాడలేదు కానీ ఎక్కడని, కాకపోతే పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం కానీ, లేకపోతే అమరావతి రైతులు ఆ నిరసన చేస్తున్న రైతుల మీద దౌర్జన్యం చేయటం, మూడు రాజధానులు అక్కడికక్కడే మాకు మూడు రాజధానులు కావాలని క్యాంపులు ఏర్పాటు చేయటం, అయ్య బాబు చాలా చేశాడు మన నందిగం సురేష్ కూడా. అయితే మీరు అందరూ గమనించాల్సింది ఒకటి ఉందిరా అబ్బాయి ఇక్కడ.
బాబు మీరు అందరూ ఎవరైతే నన్ను కొంతమంది అడుగుతున్నారండి ఎస్సీల్లో, నువ్వు తెలుగుదేశం పార్టీలో అలా ఉంటావు, నువ్వు బయటరా, తెలుగుదేశం పార్టీ ఎస్సీలకి వ్యతిరేకమైన పార్టీ, మా వైసీపీ పార్టీ ఎస్సీలకి చాలా మేలు చేసే పార్టీ అని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఎస్సీలకి ఎంత మేలు చేసిందో అందరికీ తెలుసు, నేను చాలాసార్లు చెప్పాను, అయినా మళ్ళీ చెప్తాను. అయితే వైసీపీ ఎస్సీలకి ఏంట్రా బాబు చేస్తా? ఈవేళ బొక్కలో ఉన్న వాళ్ళు అందరూ ఎవరు? ఒకడు నందిగం సురేష్, ఎవడో ఏ క్యాస్ట్? ఎస్సీ. రెండు బోరుగడ్డ అనిల్, ఎవడో ఏ క్యాస్ట్? ఎస్సీ. ఉద్యోగం కోల్పోయిన పివి సునీల్ కుమార్ ఏ క్యాస్ట్? ఎస్సీ. మరి కేవలం వీళ్ళ ముగ్గురికి పనిష్మెంట్లు పడ్డాయి, మరి వీళ్ళందరూ ఏమైపోయారా? సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళు కూడా అంతగానో దారుణంగా మాట్లాడిన వాళ్ళే కదా. మరి వాళ్ళకి సుప్రీంకోర్టు నుంచి ముందస్తు బెయిల్ ఎలాగొచ్చాయి? మీకెందుకు రాలేదురా పనికి మాలినది వల్లారా? వాళ్ళ వాళ్ళందరినీ కాపాడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. బలిచ్చేసింది అక్కడ ఉన్న ఎస్సీ వాళ్ళని బలిచ్చేస్తున్నాడు, తెలుసుకుని చావండరా అడ్డగాడిదెల్లారా. మీరు ఏదో పనులు చేశారు జగన్ చెప్పాడని, వీళ్ళు ఏదో పనులు చేశారు జగన్ చెప్పాడని, కానీ వీళ్ళు జైలుకి పోకుండా మీరే జైలుకి ఎందుకు పోతున్నారా? ఒకసారి ఆలోచించండి రా బాబు. తర్వాత వైసీపీ పార్టీ దళితులకి ఎంత మేలు చేసేసిందో అప్పుడు నాకు వచ్చి కథలు చెప్పేద్దరు కానీ పాఠాలు. ఎస్సీలకి ప్రత్యేకమైన రెసిడెన్షియల్ స్కూల్స్ దగ్గర నుంచి ఎస్సీల్ని లోక్సభ స్పీకర్లు చేసేదాకా ఎస్సీల మీద ఉన్న అణిచివేతకి పద్దెనిమిది జీవోలు పున్నయ్య కమిషన్ గారి ద్వారా, పున్నయ్య గారి కమిషన్ ద్వారా పద్దెనిమిది జీవోలు ఇచ్చిన దగ్గర నుంచి విదేశీ విద్య ఇచ్చేదాకా ఎస్సీలలో ఉన్న ఎంతో మందికి మేలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు కూడా చెప్తున్నాను నేను కరాఖండిగా, చాలామంది అడుగుతున్నారు, ఆ రాజేష్ తెలుగుదేశం పార్టీ లీడర్ కదా, తెలుగుదేశం పార్టీ నుంచి మాలలందరినీ సమీకరించేస్తున్నాడు, ఆ పార్టీకి తీసుకుపోనాక అంటున్నారు. ఎస్, నేను తెలుగుదేశం పార్టీ నాయకుడినే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే. ఎస్సీలకి మేలు జరగాలంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేస్తారు. అది మాలోళ్ళు కానీ మాదిగోళ్ళకి కానీ ఎవరికైనా కానీ మేలు జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు చేస్తారు తప్ప జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చెయ్యడు. ఎందుకు చేయడని చెప్తున్నానంటే వీళ్ళ వాళ్ళందరినీ కాపాడుకున్నప్పుడు దేవినేని అవినాష్ ఎక్కడున్నాడు? జైల్లో ఉన్నాడా? ఇంకొక అతను ఎవరు, వల్లభనేని వంశీ జైల్లో ఉన్నాడా? వర్రా రవీందర్ రెడ్డి ఆకు బచ్చగాడు, వర్రా రవీందర్ రెడ్డి అనేవాడు కనీసం ఆడు కూడా జైల్లో లేడు. ఆడికి కూడా బెయిల్ పెట్టేసి పెద్ద పెద్ద లాయర్లు పెట్టేసి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు నుంచి తెచ్చేస్తున్నాడు జగన్ అన్న. మరి ఎస్సీ వాళ్ళకి ఎందుకు తెలియదు? ఎందుకు లేడరు మిమ్మల్ని గాల్లో? ఎందుకు మీరు చేసిన ఎదో పనులకి మీరే జైలుకు పోయారు? ఎదో పనులు చేసిన వాళ్ళు చాలామంది ఉండగా మిమ్మల్ని మాత్రమే ఎందుకు బొక్కలో పంపించాడు జగన్ అన్న? అర్థం చేసుకుంటారా బాబు ఇప్పటికన్నా.
జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా ఉన్నారు మీ పట్ల, ఎస్సీల పట్ల. ఇప్పుడు రిజర్వేషన్ వర్గీకరణ చంద్రబాబు నాయుడు గారు చేసేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు చేసేస్తున్నారు కాబట్టి నువ్వు ఆ పార్టీలో ఉండగా నా మీద ఒత్తిడి పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక జిల్లాను యూనిట్గా తీసుకుని అక్కడ ఎక్కువ మాలలు ఉంటే మాలలకి ఎక్కువిస్తాను, మాదిగలు ఎక్కువ ఉంటే మాదిగలకి ఎక్కువిస్తాను అన్నాడు ఆయన. సో దానివల్ల అంత పెద్ద ప్రమాదం కొంపలు మునిగిపోయేది అయితే ఏం లేదు నాకు తెలిసి. అయినా కూడా నేనేం అడుగుతున్నాను, సార్ మా జనాభా పెరిగారు, దానికి తగ్గట్టు రిజర్వేషన్ శాతం కూడా పెంచండి అని మా తరపున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఆయనకి.